యూటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు టెట్ నుండి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు మినహాయింపు ఇవ్వాలని కోరుతూ యూటీఎఫ్ కాకినాడ జిల్లా శాఖ అధ్యక్షులు సిహెచ్ సూరిబాబు అధ్యక్షతన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సూరిబాబు మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటవ తేదీన సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును అనుసరించి రెండు వేల పదికి ముందు నియామకమైన ఉపాధ్యాయులందరూ టెట్ పరీక్ష ఉత్తీర్ణులు కావాలనడం ఉపాధ్యాయులందరికీ ఆందోళన కలిగిస్తుందని, విద్యాశాఖ మంత్రి సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తామని చెప్పినా ఆచరణలో అమలు జరగలేదన్నారు. అంతేకాకుండా ఇటీవల విద్యాశాఖ మంత్రి కేంద్ర విద్యాశాఖ మంత్రిని కలిసిన సందర్భంలోనైనా ఈ అంశాలను ప్రస్తావించకపోవడం బాధాకరమన్నారు. యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి రవి చక్రవర్తి మాట్లాడుతూ ఎస్ఎస్సి పది రోజుల ప్రణాళికలో రెండవ శనివారం, ఆదివారం పండుగ సెలవులు మినహాయించాలని డిమాండ్ చేశారు. ఈ ప్రణాళికలో సెలవు లేకపోవడంతో విద్యార్థులు చాలా ఆందోళనకు గురవుతున్నారని, వారి మానసిక పరిస్థితిని బట్టి వంద రోజుల ప్లాన్ను మార్పు చేసి సెలవులను మినహాయించాలని డిమాండ్ చేశారు. అనంతరం యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి నాగేష్ మాట్లాడుతూ బదిలీలు జరిగి ఆరు నెలలు గడిచినా ఇప్పటికీ ఉపాధ్యాయులను రిలీవ్ చేయలేదన్నారు. వెంటనే ప్రభుత్వం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ను నియమించి ఆయా ఉపాధ్యాయులను రిలీవ్ చేసి బదిలీలలో వారు కోరుకున్న పాఠశాలలో జాయిన్ అయ్యేందుకు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ధర్నా అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్కు డిమాండ్లతో కూడిన మెమొరాండం అందజేశారు. అలాగే కలెక్టరేట్ నుండి డీఈఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి డీఈఓకు ప్రాతినిధ్యం చేసి సమస్యలు పరిష్కరించాలని కోరడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా సహాధ్యక్షురాలు బి నాగమణి, కోశాధికారి పివిఎన్ గణేశ్వరరావు, జిల్లా కార్యదర్శులు T Sitaramayya, R Jayaprakash, K Peddiraju తదితరులు పాల్గొన్నారు.
యూటీఎఫ్ జిల్లా సహాధ్యక్షురాలండి. ఈరోజు ఈ ధర్నా శిబిరం వద్ద ఉండడానికి కారణం టెట్ ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ మినహాయించాలని ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. రెండు వేల పదికి ముందు ఉన్న ఉపాధ్యాయులు కూడా టెట్ రాయాలి, టెట్ పాస్ అయితేనే రెండు సంవత్సరాల్లో టెట్ పాస్ అయితేనే ఉద్యోగంలో ఉంచుతాము, లేకపోతే తీసేస్తామని ఒక తీర్పు ఇచ్చింది. ఇది చాలా అన్యాయమైన తీర్పు అండి. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు తమిళనాడులో కానీ అలాగే మహారాష్ట్రలో కానీ ఉన్న ఉపాధ్యాయుల సమస్యల మీద పిటిషన్ వేస్తే అందరికీ వర్తింపచేసేటట్టు చేసింది సుప్రీంకోర్టు. ఏంటంటే ఈ సుప్రీంకోర్టు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బాధ్యత తీసుకుని రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖ మంత్రులు రివ్యూ పిటిషన్ వేసి టెట్ నుండి ఇన్ సర్వీస్ టీచర్లకు మినహాయింపు ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగంలోకి వచ్చేటప్పటికే మేము ఇంటర్వ్యూలు కానీ అలాగే డిఎస్సి పాస్ అయ్యి కానీ వచ్చాం. వచ్చిన తర్వాత కూడా చాలా శిక్షణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇన్ సర్వీస్ టీచర్లకి శిక్షణ కార్యక్రమాల్లో సంవత్సరానికి ఇంచుమించు ఆరు ఏడు రోజులు జరుగుతూ ఉంటాయి, అందులో పాల్గొంటాము. అయినా కానీ టెట్ రాయడం అనేది చాలా అన్యాయమైన చర్య. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. రివ్యూ పిటిషన్ వేసి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసి దీన్ని విరమించుకునే విధంగా సుప్రీంకోర్టుకి విన్నపించుకోవాలని కోరుచున్నామండి. అలా కేంద్ర ప్రభుత్వానికి lokesh గారు చాలా సార్లు వెళ్ళారు, కానీ టెట్ కోసం ఒక్కసారి కూడా మాట్లాడే సందర్భాలు ఏమీ చేయలేదు. మన అంటే రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉపాధ్యాయులకి ఏమాత్రం ఇది ఉందనేది మనకు అర్థమవుతుంది. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే రివ్యూ పిటిషన్ వేయడానికి ముందుకొచ్చాయి. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా lokesh గారిని కోరేది ఏంటంటే రివ్యూ పిటిషన్ వేసి టెట్ నుండి విముక్తి చేయాలని, ఇన్ సర్వీస్ టీచర్లు టెట్ నుండి విముక్తి చేయాలని కోరుకుంటున్నాం సార్. అలాగే హై స్కూల్ సమస్య చాలా ఇబ్బందిగా ఉందండి. వంద రోజులు చెప్పి సెలవుల్లో కూడా పండగ ముందు రోజు కూడా ఎగ్జామ్ పెట్టి ఆన్లైన్ ఆన్లైన్ ప్రతిరోజు ఆన్లైన్ చేయమంటుందండి. టీచర్లు పక్కని ఆన్లైన్ ఉండదు అని చెప్తూనే ఆన్లైన్ ప్రతిరోజు ఆదివారాలు శనివారాలు ఏ రోజులు సెకండ్ సాటర్డేలు అయితే మర్చిపోయామండి మేము అసలు. ప్రతిరోజు చాలా ఇబ్బందిగా ఉంటుంది హై స్కూల్ టీచర్లకి. దీని నుండి కూడా సెలవుల్లో మేము చేయమని అనలేదు, సెలవుల్లో మినహాయింపు చేయాలని మేము కోరుకుంటున్నామండి. నా పేరు బి నాగమణి, జిల్లా సహాధ్యక్షురాలు యూటీఎఫ్ అండి.